హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నిన్న రానందుకు హర్ట్ అవ్వకండి. ఈరోజు ఎపిసోడ్ తోటి ఇంట్రెస్టింగ్గా ముందుకు వెళ్దాం. ఇంతకీ ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ అరవై రెండు. వరుణ్కి మెసేజ్ చేయొచ్చు అనుకుని సంతోషంగా నవ్వుతూ చకచకా తయారైంది వర్షిణి. ఎక్కడికి నాన్న వెళ్తున్నారు? నేను కూడా వస్తాను అంటూ అడిగింది విద్య బుంగమూతి పెట్టుకుని. లేదురా తల్లి, కొంచెం ముఖ్యమైన పని ఉంది, కాస్త ఆలస్యం అవ్వచ్చు, మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇంటి దగ్గర ఉండమ్మా అన్నారు విశ్వనాథం. లేదు నాన్న, నేను వస్తాను, నాకు కూడా సరదాగా నీతో అక్కతో రావాలి అనిపిస్తోంది, ప్లీజ్ నాన్న అంటూ మారాం చేస్తోంది విద్య చిన్నపిల్లల. పోనీలే నాన్న, విద్య అంతగా అడుగుతోంది కదా, తనని కూడా మనతో పాటు తీసుకుని వెళ్దాం అన్న వర్షిణి వైపు చూసి, వద్దు అని చెప్పాను కదా అని కాస్త గట్టిగానే చెప్పి తరువాత విద్య వైపు తిరిగి, నా మాట వింటావు కదా విద్య, ఈరోజు వద్దు, వర్షిణి నేను వెళ్ళొస్తాం అని విశ్వనాథ్ చెబుతుండగా మధ్యలోనే కల్పించుకుంది పూర్ణ. అబ్బో, అతగాడి ముద్దుల కూతురు వర్షిణి వచ్చింది కదే, ఇంకా నిన్నెందుకు పట్టించుకుంటాడు? ఊరికినే అడిగి చెడ్డ పేరు తెచ్చుకోవడం తప్ప నోరు మూసుకుని కూర్చో అంటూ మూతి తిప్పుకుంటూ పుల్లవిరుపుగా చెప్పింది పూర్ణ. పూర్ణ మాటలకు బాధగా చూసింది విద్య. వెంటనే విద్య దగ్గరకు వచ్చి, అక్కడ పని కాస్త ఆలస్యమైనా నువ్వు ఇబ్బంది పడతావు, రేపు సరదాగా మీ ఇద్దరిని బయటకు తీసుకుని వెళ్తాను విద్య, అర్థమైంది కదా అన్న విశ్వనాథ మాటలతో కన్విన్స్ అయ్యింది విద్య. సరే నాన్న, రేపు మాత్రం మనం ఖచ్చితంగా మూవీకి వెళ్ళాలి అంది విద్య సంతోషంగా. వర్షిణి విశ్వనాథ్ ఇద్దరూ బయలుదేరి పక్కనే ఉన్న సిటీకి వెళ్ళారు. కాంప్లెక్స్ దగ్గర నుండి బ్యాంకుకి ఆటో మాట్లాడుతున్న విశ్వనాథ్ని చూసి ఆశ్చర్యపోయింది వర్షిణి. ఇదేంటి నాన్న బ్యాంకుకి అని ఆటో మాట్లాడుతున్నారు అనుకుని ఆటో ఎక్కిన తరువాత, ఏంటి నాన్న బ్యాంకుకు వెళ్తున్నామా, అయినా ఇప్పుడు బ్యాంక్ పని ఏముంది అంటున్న వర్షిణి వైపు చూసి నవ్వి తల నిమిరి ఊరుకున్నారు విశ్వనాథ్. బ్యాంకుకు వెళ్ళిన తరువాత వర్షిణిని బయట కూర్చోబెట్టి అకౌంటెంట్ దగ్గరకు వెళ్ళి అన్ని వివరాలు మాట్లాడి కొన్ని పేపర్స్ పట్టుకుని వచ్చారు విశ్వనాథ్. వీటి మీద సంతకాలు పెట్టు వర్షిణి అన్న విశ్వనాథ్ వైపు ఆశ్చర్యంగా చూసింది వర్షిణి. ఏంటి నాన్న ఇదంతా, నేను సంతకాలు పెట్టడం ఏంటి, అసలు బ్యాంకుకి ఎందుకు వచ్చాము అన్న వర్షిణి వైపు చూసి నవ్వుతూ, ముందు సంతకాలు పెట్టమ్మా, తరువాత అన్ని వివరాలు కూలంకషంగా మాట్లాడుకోవచ్చు, సమయం మించిపోతే బ్యాంక్ మళ్ళీ క్లోజ్ చేసేస్తారు అన్న అతని మాటలకు మారు మాట్లాడకుండా సంతకం పెట్టి ఇచ్చింది వర్షిణి.
వర్షిణిను అక్కడే కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళి పావుగంట తరువాత బయటకు వచ్చారు విశ్వనాథ్. అమ్మయ్యా, పని అయిపోయింది, పద వర్షిణి ఇక బయలుదేరదాం అన్న విశ్వనాథ్ వైపు చూసి, అసలు ఏంటి నాన్న ఇదంతా? ఎందుకు మనం ఇక్కడికి వచ్చాం? ఎందుకు నా చేత సంతకాలు పెట్టించారు? ఎందుకు మనం వెళ్తున్నాం? నాకంతా అయోమయంగా ఉంది నాన్న అంది. నా బంగారు తల్లికి చెప్పకుండా, అర్థం కాకుండా ఈ నాన్న ఏ పనైనా చేస్తారా అంటూ తన బ్యాగ్ నుండి ఒక బుక్ తీసి, ఇది నీ బ్యాంక్ పాస్బుక్ అంటూ చేతిలో పెట్టారు. అది చూసి తీసిన వర్షిణికి ఆ పాస్బుక్లో తన పేరుతో పాటు లోపల ఇరవై ఐదు లక్షలు అమౌంట్ కూడా ఉన్నట్లు కనిపించడంతో ఇంకా ఆందోళన ఎక్కువైంది వర్షిణిలో. ఏంటి నాన్న ఇదంతా? నా పేరు మీద ఇంత ఇంత డబ్బా? ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నారు నాన్న? ఇప్పుడు డబ్బులు కావాలని నేను అడగలేదు కదా. అసలు నా పేరు మీద డబ్బులు ఏంటి నాన్న అంది వర్షిణి కంగారుగా. నువ్వు అడిగితేనే అన్నీ చేశానా వర్షిణి? అయినా ఈ డబ్బు మొత్తం నేను నాకుగా వేసింది కాదు, నీ కష్టార్జితం కూడా కలిసిందిలే. చిన్నప్పటి నుండి నీ తెలివితేటలతో, నీ చదువుతో ముందుండి నీకు నువ్వుగా స్కూల్ నుండి కాలేజ్ నుండి సంపాదించుకున్న స్కాలర్షిప్ల రూపంలో వచ్చిన డబ్బు జాగ్రత్త పెట్టి దానికి ఈ తండ్రి తరపున కొంత మొత్తం కలిపి వేశాను. ఎన్ని రోజులు జాగ్రత్తగా నేనే పెట్టాను, కానీ ఇప్పుడు నువ్వు కూడా పెద్దదానివయ్యావు కదా, అందుకే మొత్తం కలిపి నీ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఆ సమయానికి నీ దగ్గర ఈ నాన్న ఉన్నా లేకపోయినా ఈ డబ్బు నీకు ఉపయోగపడాలి. ఈ విశ్వనాథ్ కూతురు ఎప్పుడూ ఇంకొకరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం లేకుండా హుందాగా బ్రతకాలి, అదే మీ నాన్న కోరిక. ఏంటి నాన్న ఆ మాటలు? అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు? ఇప్పుడు డబ్బు నాకు అవసరమని నేను అడగలేదు కదా. అయినా మీరు నాతో ఉంటే నాకు డబ్బుతో పనేంటి నాన్న? ప్లీజ్ నాన్న, ఇవన్నీ వద్దు అంది వర్షిణి. ఈ నాన్న మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా వద్దు అనకు వర్షిణి. అలాగే ఈ విషయం నీకు నాకు తప్ప మరెవ్వరికీ తెలియకూడదు, మరెవ్వరికీ చెప్పను అని కూడా ప్రమాణం చెయ్యు అన్నారు విశ్వనాథ్ చేయి చూపిస్తూ. అయ్యో నాన్న, ఏంటి ఇదంతా? ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు? అసలేం జరిగింది నాన్న అన్న వర్షిణిని ప్రేమగా హత్తుకుని, ఏం లేదు, నా బంగారు తల్లి కోసం ఒక తండ్రిగా చేయాలి అనిపించింది. నా తల్లి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి. నీకు మీ నాన్న ఇచ్చే కానుక ఇదే, కాబట్టి జాగ్రత్తగా ఉంచుకో వర్షిణి అంటూ వర్షిణికి నచ్చ చెప్పారు విశ్వనాథ్. ఇంకేం మాట్లాడకుండా వర్షిణి కూడా మౌనంగా ఉండిపోయింది. మళ్ళీ ఊరికి బయలుదేరుతుండగా, నాన్న ఇంటర్నెట్ సెంటర్ దగ్గర కాస్త పని ఉంది, ప్లీజ్ పది నిమిషాలు అయిపోతుంది, ఆగుదామా అంది వర్షిణి. అదేంటి వర్షిణి అంత భయపడుతూ అడుగుతున్నావు? చదువుకుంటున్న పిల్లవి, నీకేవో పనులుంటాయి కదా, ఆగి ఆ పని అయిన తరువాతే ఊరికి బయలుదేరదాం అని ఇంటర్నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళారు. చకచకా జీమెయిల్ ఓపెన్ చేసి కవిత అనే మెయిల్లో ఇన్బాక్స్ తెరిచింది వర్షిణి. వసంత్ నుండి చాలా మెయిల్స్ ఉండడంతో కంగారుగా అన్నీ చదివి వెంటనే ఆలస్యం చేయకుండా వసంత్కి మెయిల్ టైప్ చేయటం మొదలుపెట్టింది వర్షిణి. హలో వసంత్, ఎలా ఉన్నావు? రియల్లీ సారీ, నన్ను క్షమించు. కనీసం మెసేజ్ కూడా చేయకుండా నిన్ను కలవను కూడా కలవకుండా ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటూ ముందు టైప్ చేసి మొదట సెండ్ చేసేసింది వర్షిణి. మొత్తం మెయిల్ పెట్టేలోగా వసంత్ ఈ మెయిల్ చూసి రిప్లై ఇస్తాడు కాబట్టి మొదట కాస్త మెసేజ్ పెట్టింది. అది చూసిన వసంత్ వెంటనే, హలో వర్షిణి, ఎక్కడున్నావు? అసలు ఏమైపోయావు? కనీసం మెయిల్ కూడా పెట్టకుండా ఎందుకు వెళ్ళిపోయావు? పిచ్చి పట్టిన వాళ్ళ నీకోసం ఎదురు చూస్తూ తిరుగుతున్నా తెలుసా? ఇప్పుడు ఎక్కడున్నావు అంటూ ఒకదాని వెంట ఒకటి ప్రశ్నల వర్షం కురిపించాడు వరుణ్. సారీ వరుణ్, నాకు తెలుసు నా గురించి నువ్వు ఎదురు చూస్తూ ఉంటావని, కానీ అనుకోని పరిస్థితుల్లో నాన్నగారితో ఇంటికి వచ్చేయవలసి వచ్చింది. మెయిల్ చేద్దామంటే ఎంతసేపటికి పవర్ రాకపోవడంతో కుదరలేదు. నా కోసం చాలానే ఎదురు చూస్తూ ఉంటావు కదా, రియల్లీ సారీ వసంత్ అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి. ఎదురు చూడటమా? నిజంగా ప్రాణమే పోయినట్టుగా అనిపించింది వర్షిణి. నీకు ఏం జరిగిందో, ఎందుకు నువ్వు మెయిల్ చేయటం లేదో అర్థం కాలేదు. నిన్ను కలవాలని ఎంతో ఆత్రంగా వచ్చాను, కానీ నువ్వు కనిపించలేదు. హాస్టల్కి కూడా వెళ్ళాను, ఇంటికి వెళ్ళిపోయావని తెలిసింది. ఎలా నిన్ను అప్రోచ్ అవ్వాలో, నీ గురించి ఎలా తెలుసుకోవాలో కూడా నాకు తెలియలేదు. పిచ్చెక్కిపోయింది తెలుసా. నాదే తప్పు వసంత్, నేను నీకు సరిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను, అందుకే నువ్వు బాధపడవలసి వచ్చింది. నిజంగానే నన్ను క్షమిస్తావు కదూ? నేను ఇదంతా కావాలని చేయలేదు వసంత్, పరిస్థితులు అనుకోకుండా ఇలా జరిగిపోయాయి. సడన్గా నాన్నగారు రావడం, నన్ను ఇంటికి తీసుకుని రావడం జరిగిపోయాయి. It's okay Varshini, నేను అర్థం చేసుకోగలను. నేను వెంటనే నిన్ను చూడాలి అనుకుంటున్నాను, అందుకే మీ ఊరు ఈరోజే బయలుదేరి వస్తున్నాను. నాకు అడ్రస్ చెప్తే డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాను. వద్దు వద్దు వసంత్, అటువంటి పనులు చేయొద్దు వసంత్ ప్లీజ్ అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి. ఇంకా మీ పిన్ని గురించి భయపడుతున్నావా? ఓకే, మీ ఇంట్లో ఎవ్వరికీ కనిపించకుండా వచ్చి నిన్ను కలుస్తాను. నువ్వే ప్లేస్ చెప్పు, కానీ త్వరగా వచ్చి కలవాలని, నీతో చాలా మాట్లాడాలని ఆరాటంగా ఉంది Varshini. Try to understand my feelings అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్.
నాకు కూడా త్వరగా నిన్ను చూద్దామా అని ఉంది వసంత్. ఎన్ని రోజులు మన దోబూలు దోబూచులాటకు తెరదించాలని, నీతో డైరెక్ట్గా మాట్లాడాలని నాకు కూడా ఎగ్జైటెడ్గా ఉంది. కానీ అందుకు ఇది సమయం కాదు. రేపటి నుండి నీకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. సో కేవలం నన్ను చూసేందుకు వచ్చి ఎగ్జామ్స్ని స్కిప్ చేయటం నాకు ఇష్టం లేదు. ఎంత మరొక్క టెన్ డేస్లో మీ ఎగ్జామ్స్ అయిపోతూనే ఖచ్చితంగా మనిద్దరం కలుద్దాం. అంతవరకు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి వసంత్ అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి. అయ్యో వర్షిణి, నేను నిన్ను కలవాలి అంటూ ఉంటే ఎగ్జామ్స్ అంటావేంటి? ఈ సెమిస్టర్ ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం రాయొచ్చు, కానీ నిన్ను కలవకపోతే ప్రాణమే పోతుందేమో అనిపిస్తోంది. ప్లీజ్ వసంత్, అలా మాట్లాడుకో. మనిద్దరం ఒకటే కాలేజీలో చదువుతున్నాం, ఒకరితో ఒకరు ప్రాణంగా మాట్లాడుకుంటున్నాం. మనిద్దరం ఎందుకు కలవకుండా ఉంటాం? ఖచ్చితంగా కలుస్తాం. దాని గురించి లైఫ్ని రిస్క్లో పెట్టడం కరెక్ట్ కాదు. ఎన్ని సంవత్సరాలు నీ కష్టం వృధా అయిపోతుంది. ఈ ఒక్క సెమిస్టర్తో రిలీవ్ అవ్వచ్చు. నువ్వు ఎంతగానో కోరుకుంటున్న యూఎస్ వెళ్ళి ఎంఎస్ కూడా చెయ్యొచ్చు. అటువంటిది అనవసరంగా తొందరపడితే కలలన్నీ కలలుగానే మిగిలిపోతాయి వసంత్. ప్లీజ్ వసంత్, అర్థం చేసుకో అంటూ మెసేజ్ చేసింది వర్షిణి. ఏమో వర్షిణి, నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. ఈరోజు నేను వస్తున్నాను, నిన్ను చూస్తున్నాను, వెంటనే బయలుదేరి వచ్చి రేపు ఎగ్జామ్ రాస్తున్నాను అంతే అంటూ మెసేజ్ చేశాడు వరుణ్. నువ్వు ఒక్క రోజులో వచ్చి వెళ్ళే అంత దగ్గర కాదు మాది. ఇంతకంటే ఎక్కువ గొడవ చేస్తే మాత్రం నా మీద ఒట్టే. ఎలా అయినా నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయాలి వసంత్. నువ్వు ఆశపడ్డట్టుగానే ఎంఎస్ చేయడానికి యుఎస్ వెళ్ళాలి. ఇంతలోగా నా ఇంజనీరింగ్ పూర్తవ్వాలి. ఇలా చాలా మాట్లాడాలి వసంత్. కానీ అన్నింటికీ ఒక సమయం ఉంటుంది కదా. ఈ సమయాన్ని వెయిట్ చేయక తప్పదు. ఇన్ని రోజులు ఎదురు చూసాం, ఇంకొన్ని రోజులు ప్లీజ్ నా గురించి అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి. నా వల్ల కాదు వర్షిణి, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నీతో డైరెక్ట్గానే నా మనసులో మాటలు చెప్పాలని ఇన్ని రోజులు ఎదురు చూశాను. కానీ అది ఇంత ఆలస్యం అవుతూ ఉంటే నా ప్రాణం తట్టుకోలేకపోతోంది. ఇంతకంటే నేను చెప్పలేను. కానీ నేను చెప్పగలను వసంత్. అందుకే నీకు ఒక గిఫ్ట్ పంపించాను, ఈ పాటికే వచ్చి ఉంటుంది, చూసావా అంటూ ఎగ్జైటెడ్గా మెసేజ్ పెట్టింది వర్షిణి. ఓ షిట్, మర్చిపోయాను వర్షిణి. నువ్వు మెయిల్ చేయలేదు, కనిపించలేదు అన్న ఆందోళనలో అసలు నేను నీ గురించి తప్ప మరింకేం ఆలోచించలేకపోయాను. ఇప్పుడే వెళ్ళి తీసుకుంటాను అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. ఆ బహుమతి చూసిన తర్వాత ఖచ్చితంగా నన్ను చూసినట్లుగానే ఫీల్ అవుతావు వసంత్. నా నోటితో చెప్పలేనివి నా మనసుతో మాత్రమే చెప్పగలిగేవి చాలా విషయాలు అందులో ఉన్నాయి.
అన్న వర్షిణి మెసేజ్ చూడగానే ఉత్సాహంతో వెంటనే వెళ్తాను, ఎదురుచూపులో కూడా ఇంత ఆనందం, ఇంత ఎగ్జైట్మెంట్ ఉంటుందని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది వర్షిణి అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. అది చదివి రిప్లై పెట్టినలోగా విశ్వనాథ్ వచ్చి వర్షిణి అయిపోయిందా, బయలుదేరదామా అనడంతో టెన్షన్గా ఆ సరే నాన్న టూ మినిట్స్ అంటూ మెయిల్ టైప్ చేయడం మొదలుపెట్టింది వర్షిణి. అది చూసిన తరువాత మెయిల్ చేయి వసంత్, ఎగ్జామ్స్ మాత్రం బాగా రాయు, నాకు వీలైనప్పుడు నేను వచ్చి మెయిల్ చేస్తూ ఉంటాను, నా గురించి ఆలోచిస్తూ ఎగ్జామ్ సరిగా రాయకపోతే మాత్రం ఇక జీవితంలో నేను నిన్ను కలవను చెప్తున్నా అంటూ చిన్న ప్రియమైన వార్నింగ్ ఇచ్చింది వర్షిణి. ఏంటి వర్షిణి ఆ మాటలు? సరే నీ గురించి ఆలోచించడం మానేస్తాను అని అయితే చెప్పను, కానీ ఎగ్జామ్స్ మాత్రం బాగా రాస్తాను, త్వరగా హైదరాబాద్ వచ్చేయ్ ప్లీజ్ అంటూ ప్లీజింగ్ సింబల్స్తో పంపించాడు వరుణ్ మెసేజ్. ఆ మెయిల్ చదివినంతలో విశ్వనాథ్ గారు మళ్ళీ త్వరగా త్వరగా వర్షిణి, ఆటో డ్రైవర్ తొందర పెడుతున్నారు రామ్మా అనడంతో తప్పకుండా వసంత్, ఇక టైం అవుతోంది, నేను మళ్ళీ త్వరలోనే మెయిల్ చేస్తాను, అంతవరకు బాయ్ అని మెయిల్ పెట్టి సంతోషంగా తనలో తానే నవ్వుకుంటూ లాగౌట్ అయి సిస్టమ్ షట్డౌన్ చేసి విశ్వనాథ్ గారి వెంట వెళ్ళిపోయింది వర్షిణి. వరుణ్ వెంటనే ప్రింటింగ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తనకు వచ్చిన వర్షిణి గిఫ్ట్ తీసుకున్నాడు. ఆ గిఫ్ట్ పట్టుకుని త్వరగా ఇంటికి వెళ్ళి సంతోషంగా తన గదిలో కూర్చుని గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెడుతూ ప్రశాంతంగా ఓపెన్ చేశాడు. బాక్స్ ఓపెన్ చేస్తూనే చాక్లెట్ కనిపించింది. ఏంటిది, వర్షిని గిఫ్ట్ ఇస్తానని చెప్పి చాక్లెట్ పంపించింది, నేనేమైనా చిన్నపిల్లాడిని అనుకుంటోందా ఏంటి అని నవ్వుతూ చాక్లెట్ తీసేసరికి కింద ఒక కర్చీఫ్ మడత పెట్టి ఉండటం గమనించాడు. వెంటనే కర్చీఫ్ ఆతృతగా తీసి ఓపెన్ చేశాడు. దాని మీద వి లవ్ సింబల్ వి అని రాసి ఉండటం చూడగానే ఇక వరుణ్కి గాల్లో తేలిపోతున్నట్టుగా అనిపించింది. సంతోషంతో తన మనసు ఉరకలు వేస్తోంది. చాలా అందంగా కలర్ఫుల్గా డిజైన్ చేసిన కర్చీఫ్ మధ్యలో ఈ పదాన్ని ఎంతో అందంగా స్టిచ్ చేసింది వర్షిని, వి లవ్స్ వి అని. ఆ కర్చీఫ్ని రెండు చేతుల్లో పట్టుకుని ఆ పేరు పైన గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు వరుణ్. నాకన్నా నువ్వే బెస్ట్ వర్షిని, కనీసం నీ మనసులో నాకున్న స్థానం ఏంటో ఈ విధంగా చెప్పడానికైనా ధైర్యం చేశావు. నేనే మరీ పిరికివాళ్ల పదే పదే భయపడుతూ నీతో మాట్లాడాలి అనుకున్నవు కూడా నాలోనే దాచుకుంటూ ఆగిపోతున్నాను అనుకుంటూ మళ్ళీ మళ్ళీ అదే కర్చీఫ్ చూసుకుంటూ ఆనందపడిపోతున్నాడు వరుణ్ చిన్న పిల్లాడ్లా. ఇంతలో గాలికి ఎగురుతున్న పేపర్ కనిపించింది ఆ గిఫ్ట్ బాక్సులో వరుణ్కి. వెంటనే కర్చీఫ్ పక్కన పెట్టి పేపర్ తీసి ఓపెన్ చేశాడు.
హాయ్ వరుణ్, నేను నీ చూపుల్లో దాగి ఉన్న వర్షిని. ఏంటిది, ఎప్పుడూ వసంత్ అనే వర్షిని సడన్గా వరుణ్ అని పిలుస్తోంది అని ఆశ్చర్యపోతున్నావు కదా? ఇదే నేను నీకు చెప్పాలి అనుకున్నది. ఈ పేరుతోనే నేను నిన్ను పిలవాలి అనుకున్నది. ఎందుకో తెలుసా? నా జీవితంలోకి ఒక వసంతంలో నువ్వు వచ్చినప్పటికీ నీ రాకతో నా జీవితంలో ఇంకొక స్థానాన్ని కావాలి అనుకునేలా మార్చేశావు నన్ను. అదే ప్రతి అమ్మాయి జీవితంలో కలలు కనే గొప్ప అదృష్టం. నా మాటలు కొత్తగా ఉన్నాయి కదూ, అర్థం కావట్లేదు కదూ? ఈ వర్షిని ఎప్పటికైనా ఆ వరుణ్తోనే కలిస్తేనే సంతోషంగా ఉంటుంది. మనిద్దరి మధ్య ఎన్నో రోజులుగా దోబూచులాడుతున్న మన పేర్లు కూడా ఎంత గమ్మత్తుగా ఉన్నాయో కదా. వరుణ్, వర్షిని, ఈ రెండు ఎప్పటికీ కలిసే ఉంటాయి. యుగాలు మారుతున్నా, ఋతువులు మారుతున్నా, కాలాలు మారుతున్నా ఆ వరుణుడు లేనిదే ఈ వర్షిని వర్షించదు. కాబట్టి మన బంధం కూడా ఇలానే కాలాలు మారుతున్నా చెరిగిపోని ముద్ర వేయాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. నిజానికి ఇవన్నీ నీతో డైరెక్ట్గానే చెప్పాలని ఉన్నా, నీతో మెసేజ్ చేస్తేనే మాట్లాడలేని నేను నిన్ను కళ్ళెదురుగా పెట్టుకొని మాట్లాడగలను అనే నమ్మకం నాకు లేదు. ఎంతైనా నేను కూడా ఒక అమ్మాయిని కదా. అందుకే నా మనసులో ఉన్న ప్రతి ఒక్క భావం నీకు అర్థం అవ్వాలి అనేదే ఈ చిన్న ప్రయత్నం. నాకు తెలిసి ఈ బహుమతి నువ్వు చూసేలోగానే నీ మనసులో మాట నాకు చేరుతుంది అని ఆశిస్తున్నాను. నిన్ను కలవాలి అని ఎదురు చూస్తూ నీ వర్షిని. అంతే. ఆ ఉత్తరం చూసిన తరువాత వరుణ్కి ఇక గాల్లో తేలుతూ, ఆకాశంలో విహరిస్తూ, మబ్బుల్లో ఆడుకుంటున్నట్టుగా గమ్మత్తుగా అనిపించింది. వెంటనే love you Varshini, love you so much అంటూ ఆ ఉత్తరాన్ని గట్టిగా హత్తుకుని, ప్రేమ అనే పదానికి ఇంత తీయదనం ఉంటుందా అనిపిస్తోంది. రోజు రోజుకి నీపైన నా ప్రేమ అనంతమైపోతోంది వర్షిని. కానీ ఎందుకు ఎందుకు ఆ భగవంతుడు పదే పదే నిన్ను కలవనీయకుండా నన్ను దూరం చేస్తున్నాడు? నువ్వు రాసిన ప్రతి అక్షరం నా మనసులో సేవ్ అయిపోయింది Varshini. Really miss you, miss you a lot Varshini. మనిద్దరిది చాలా విచిత్రంగా కలిపిన బంధం. మనిద్దరినీ చాలా విచిత్రంగా కలిపిన భగవంతుడే మన బంధం ఎప్పటికైనా శాశ్వతమయ్యేలా కూడా ఆశీర్వదిస్తాడు. అనవసరంగా నువ్వు ప్రామిస్ చేయించుకుని నన్ను ఇబ్బంది పెడుతున్నావు వర్షిని. లేకపోతే ఈ పాటికే నీ ఎదురుగా ప్రత్యక్షమయ్యేవాడిని. కానీ ఏం చెయ్యను, ఒట్టేయించుకున్నావుగా. ఛ అని మూతి ముడుచుకుని మళ్ళీ తనలో తానే నవ్వుకుంటూ ఆ కర్చీఫ్ని లెటర్ని చూసి, నా అభిరుచికి తగ్గట్లు, నా మనసుకి నచ్చినట్లు అసలు నా కోసమే ఆ భగవంతుడు నిన్ను తయారు చేశాడా అనిపిస్తోంది వర్షిని. అయినా ఇంకా మెయిల్స్ ఏంటి? కనీసం మీ నాన్నగారి ఫోన్ నెంబర్ అయినా అడగకుండా నేనే తప్పు చేశాను.
ఛా, అనవసరంగా నీతో మాట్లాడాలంటే మళ్ళీ నీ మెయిల్ వచ్చే వరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఎంత నరకమో నీకేం తెలుసు. హ్యాపీగా నీ పాటికి నువ్వు లెటర్ రాసి నీ మాట నీ మనసులో మాటలు నాకు తెలిసేలా చేశావు. మరి ఆ మాటలు విన్న తరువాత నా మనసులో కలిగే చిత్రవద ఎలా ఉంటుందో నీకు తెలియదు కదా అనుకుంటూ అలానే మార్చి మార్చి లెటర్ కర్చీఫ్ చూసుకుంటూ మంచంపై చేరబడి తన గుండెలపై పెట్టుకుని ఆనందంగా తనలో తానే మాట్లాడుకుంటూ వర్షిణికి మెయిల్ పెట్టాడు వరుణ్. ఇక మన వర్షిణి మాత్రం ఏమైనా తక్కువ తిందా? ఇంటికి వెళ్ళిన తరువాత ఈ పాటికే గిఫ్ట్ ఓపెన్ చేసి వరుణ్ చూసి ఉంటాడా? ఎలా ఫీల్ అయ్యి ఉంటాడు? నిజంగానే తన మనసులో నాపై ప్రేమ ఉందా? అలా అయితే ఖచ్చితంగా నాకు ఈ పాటికే మెయిల్ పెట్టి ఉంటాడు కదా. ఇప్పుడు కూడా తన ఫోన్ నెంబర్ తీసుకోవడం మర్చిపోయాను. అచ్చా బండమొహం దాన్ని, మళ్ళీ తనకు మెయిల్ చేయాలంటే ఇంటి నుండి బయటకు వెళ్ళాలి. ఎంత తప్పు చేశానో. తొందరలో ఫోన్ నెంబర్ అడగటమే మర్చిపోయాను. లేకపోతే ఈ పాటికే వరుణ్ నా గురించి ఏమనుకుంటున్నాడో, ఆ లెటర్ చదివాడో లేదో అన్నీ అడిగి తెలుసుకుని ఉండేదాన్ని అంటూ బాధపడుతూ కూర్చుంది. మళ్ళీ కాసేపు అటు ఇటు తిరిగి వచ్చి కూర్చుని, అబ్బా ఏంటి బాధ, తను ఇంతకీ గిఫ్ట్ ఓపెన్ చేశాడా లేదా, చదివాడా లేదా, చదివిన తరువాత అసలు తను నా గురించి ఏమనుకుంటున్నాడు ఏంటో, ఇప్పటి వరకు నేను పెట్టింది చదివాడో లేదోనే తెలియటం లేదు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎలా తెలిసేది భగవంతుడా? రోజులు నిమిషాల్లా గడిచిపోయి నేను త్వరగా హైదరాబాద్ వెళ్ళి వరుణ్ణి కలిస్తే బాగుండు అనే ఆలోచనలతోనే అలా రోజంతా గడిచిపోయింది వర్షిణికి. మరుసటి రోజు ఉత్సాహంగా విద్య బయటకు వెళ్దామని విశ్వనాథ్తో అడగటం విశ్వనాథ్ని అడగడంతో వర్షిణి కూడా బయటకు వెళ్తే వరుణ్కి ఎలా అయినా మెయిల్ చేయొచ్చు అన్న సంతోషంతో, అవును నాన్న వెళ్దాం వెళ్దాం, నిన్న కూడా పాపం చెల్లిని విడిచిపెట్టాం కదా, విద్యని నన్ను కలిపి తీసుకుని వెళ్ళు నాన్న అంటూ విద్యతో పాటు వంత పాడింది వర్షిణి. నిజానికి వర్షిణి మనసులో బయటికి వెళ్ళాలన్న ఆరాటం కన్నా బయటకు వెళ్తే వరుణ్కి మెయిల్ చెయ్యొచ్చు అనే ఆరాటమే ఎక్కువైంది. సరే ఇద్దరూ తయారవ్వండి, ఆటో పిలుస్తాను అని వెళ్ళారు విశ్వనాథ్. మూవీకి వెళ్ళిన దగ్గర నుండి వర్షిణికి ఎంత త్వరగా మూవీ అయిపోతుందా, వరుణ్కి మెయిల్ చేద్దామా అనే ఆరాటం తప్ప సినిమా చూస్తూ కూర్చోవాలి అన్న ఆలోచనే లేదు. మూవీ అవ్వడమే ఆలస్యం. మళ్ళీ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళి, నాన్న వెళ్ళేటప్పుడు పది నిమిషాలు నెట్ సెంటర్లో పని ఉంది, చేసుకుని వెళ్ళిపోదాం ప్లీజ్ అని అడిగింది.
సరే తల్లి, నేను కూడా గాబరా పెట్టాను కదా, అందుకే నిన్న నీ పని అయ్యుండదు, వెళ్దాం అంటూ నెట్ సెంటర్ దగ్గర ఆటో ఆపించారు విశ్వనాథ్. అక్క నేను కూడా నీతో వస్తా అంది విద్య. అమ్మో, ఇప్పుడు విద్య వస్తే నేను వరుణ్కి మెయిల్ ఎలా పెడతాను? కాబట్టి విద్యను రానియకుండా ఇక్కడే ఉంచాలి. కానీ ఎలా అని ఆలోచనలో పడింది వర్షిణి. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.